అండ్ ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్ డోర్ టేక్ డోర్ తీసుకున్నారు. బయట వైపు సేఫ్టీకి ఎస్ఎస్లో ఇంకొకటి డోర్ అయితే తీసుకున్నారు చూడండి, సేఫ్టీ పరంగానే. చిల్డ్రన్స్ బెడ్రూమే మాస్టర్ బెడ్రూమ్ లుక్లో ఉన్నంత ఇదిగా కనబడుతుంది చూడండి ఇది. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక టూ హౌసెస్ అయితే చూపించబోతున్నాను. రెండు కూడా సేల్స్ బిల్డింగ్స్. ఇప్పుడు మనం చూస్తున్న రెండు కూడా ఎవరైనా బ్రదర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ పక్క పక్కనే ఒక టూ హౌసెస్ అనేవి తీసుకుందాం అనే ఉద్దేశంలో ఉంటే కనుక ఖచ్చితంగా ఇవి అనేది మీకు నచ్చుతుంది. టోటల్గా ఏంటంటే ఒక ఐదు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ ఐదు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేశారు. ఐదింటిలో మూడు ఆల్రెడీ సేల్ అయిపోయి ప్రస్తుతానికి మన దగ్గర రెండు మాత్రమే ఉన్నాయి. లాస్ట్ టైం కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాము. ఒకవేళ అప్పుడు చూడలేదు, ఇప్పుడు బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటున్నాము అంటే లాస్ట్ టైం కన్నా కొంచెం ప్రైస్ తగ్గించారు ప్రజెంట్ అయితే. సో బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటున్నాము అనుకున్నట్లయితే తప్పకుండా వీడియో చూడండి. మీకు టోటల్ డీటెయిల్స్ చెప్తాను, ప్లానింగ్ కూడా ఇస్తాను, ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నిటితో పాటు ప్లానింగ్ కూడా ఇస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు మొత్తం అంతా కూడా రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఇది మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే నాలుగు పాయింట్ ఒకటి మూడు సెంట్ అయితే వస్తుంది. ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అంకణాలు అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ ఎలివేషన్లో గ్లాస్ కూడా యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్ డోర్ టేక్ డోర్ తీసుకున్నారు. బయట వైపు సేఫ్టీకి ఎస్ఎస్లో ఇంకొకటి డోర్ అయితే తీసుకున్నారు చూడండి, సేఫ్టీ పరంగానే. అండ్ ఇది మనకి నార్త్ సైడ్ వదిలేసిన ప్లేస్, ఒక మూడు అడుగుల పైనే ఉంది ప్లేస్ అనేది. అండ్ పడమర పక్కన దక్షిణం పక్కన కూడా ప్లేస్ అయితే వదిలేరు. అండ్ మనకి ఇక్కడ గోడ అనేది అలా ప్లేన్గా వదిలేకుండా చిన్న చిన్నవి మొక్కలు అనేవి పెంచుకోవడం కోసం ప్లాట్ఫామ్స్ మాదిరిగా కూడా తీసుకున్నారు వీళ్ళు. డిఫరెంట్గా ఉంది ఇది. దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది, లోతు వచ్చేసరికి అరవై అడుగులు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. కంప్లీట్ మొత్తం టేక్ డోర్ ఇది. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. సో ఫ్లోరింగ్ అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ హాల్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇంచుమించు ఇరవై అడుగుల వరకు పొడవు ఉంటుంది, పదకొండు ఎనిమిది వెడల్పు అయితే ఉంటుంది ఇది. అండ్ సెంటర్లో టోటల్ మొత్తం అంతా కూడా ఒక లాంగ్ లెంత్లో పార్టీషన్ తీసుకున్నారు చూడండి. అండ్ ఒక స్వింగ్ చైర్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. సో ఫ్రంట్ వచ్చేసరికి ఒక టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు, అదంతా కూడా టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ చిన్నది సీనరీ టైప్ తీసుకున్నారు, ఫ్రేమింగ్స్ అనేవి ఆ టైప్ మోడర్న్లోనే ఉంటాయి ఇవి. ఫ్రేమింగ్స్ కంప్లీట్ మొత్తం ఫ్రేమింగ్స్ ఇవి, ఇదిగోండి. సో మంచి లుక్గా కనపడుతున్నాయి ఇవి హాల్లోని. సో ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నారు. సో లొకేషన్ ఎక్కడ, అదే ఎక్కడుంది ఇల్లు అనేది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది మన నెల్లూరు గుడిపల్లిపాడు అనే ఏరియాలో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఒక పదిహేను నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇంచుమించు ఒక ఏడున్నర కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్లో వచ్చేసరికి.
సో ఎక్కువ ఇంటీరియర్తో ఉండే హౌస్ కావాలి అని చెప్పి చూస్తుంటే కనుక వీలైతే తీసుకోవడానికి ట్రై చేయండి. హౌస్ అయితే బాగుంది. మెయిన్ ఏంటంటే మంచి స్పేషియస్గా అయితే వచ్చాయి ఇందులోని. హాల్ కానీ, కిచెన్ కానీ, పూజా రూము, పార్కింగ్ ఏరియా ఇలా అన్నీ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చాయి ఇందులోని. రెండు వందల గజాలు కాబట్టి చాలా బాగుంది ఇది. అండ్ కింద స్టోరేజ్ ఎడ్జెస్ కూడా బాగున్నాయి. కరువు షేప్లో చేయించారు చూడండి, కర్వ్డ్ టైప్లోని. బాక్స్ టైప్ లుక్ కాకుండా కర్వ్డ్ లుక్ వచ్చింది దీనికి. అండ్ ఇదంతా కూడా టీవీ యూనిట్, అంతా కంప్లీట్ గ్లాసీ ఫినిషింగే అక్కడ యూజ్ చేసిన లామినేట్ మొత్తం అంతాని. అండ్ గుమ్మాల టాప్లో కూడా ప్లాట్ఫామ్స్ చేయించారు, చిన్న చిన్నది ఏదైనా విగ్రహాలు అట్లాంటివి పెట్టుకోవడం కోసం. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమే మాస్టర్ బెడ్రూమ్ సైజులో అయితే ఇచ్చారు చూడండి. పదిహేను అడుగులు పొడవు ఉంటుంది ఇది, వెడల్పు వచ్చేసరికి పదకొండు ఎనిమిది అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమే మాస్టర్ బెడ్రూమ్ లుక్లో ఉన్నంత ఇదిగా కనబడుతుంది చూడండి ఇది. ఆ వాల్ అంతా డిజైన్ చేంజ్ చేశారు, సీలింగ్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ పింక్ కలర్ కోవ్ లైటింగ్ కూడా తీసుకున్నారు ఇందులోని. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇందులో ఎక్స్ట్రాగా టీవీ యూనిట్ కూడా చేయించారు చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ ఇస్తున్నారు వీళ్ళు. సో ఈ పక్కన ఒక డ్రెస్సింగ్ టేబుల్ అయితే తీసుకున్నారు. టోటల్గా ఫైవ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు, త్రీ అయితే సేల్ అయిపోయాయి, ప్రస్తుతానికి రెండు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. అండ్ వార్డ్రాప్లో చూసుకున్నట్లయితే కనుక స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. అండ్ దీనికి బ్యాక్ సైడ్ డ్రెస్సింగ్ ఏరియా అయితే ఉంటుంది. సో ప్లానింగ్లో నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎక్కడ ఏం వచ్చింది ఏంటి ఇవన్నీ కూడా. అండ్ ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్ ఇందులో వీళ్ళు. అవి కూడా మంచి కంపెనీవే పెడతారు, నార్మల్ లోకల్ టైప్ కాకుండా మంచి ప్రీమియం కంపెనీ యూజ్ చేస్తారు వీళ్ళు. పదండి ఒకసారి మనం వెళ్ళి ఇంకా కిచెన్, పూజ రూమ్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అంతకన్నా ముందు ఒకసారి ప్లానింగ్ ఇస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. ఇవన్నీ చూసే ముందు ఒకసారి అవి కూడా చూసుకోండి. ఇదిగోండి ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ముప్పై ఇంటూ అరవై ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఈ ప్లానింగ్లో మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పదకొండు ఎనిమిది ఇంటూ పదహారు మూడు సైజులో పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఎనోవా కూడా సరిపోతుంది, అంత స్పేషియస్గా అయితే ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళగానే ఇప్పుడు మనం చూసాం కదా హాల్ అనేది సేమ్ యాజ్ it is ఇట్లానే ఉంటుంది హాల్ అనేది. అండ్ పక్కనే డైనింగ్ ఏరియా ఇచ్చారు, కిచెన్ అయితే ఉంటుంది, పూజ రూమ్ కూడా ఉంటుంది ఇందులోని. And master bedroom, children's bedroom రెండింటికి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. సో ఇదిగోండి చూపిస్తున్నాను చూసుకోండి. దీంట్లో టోటల్గా ఆరు గుమ్మాలు వస్తున్నాయి, విండోలు కూడా ఆరే ఉంటాయి మొత్తం అంతా కూడాని. సో ఈ ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే క్లియర్గా చూపిస్తున్నాము, స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. సో మీ హౌస్కి ఏదైనా హౌస్ ప్లానింగ్స్ కావాలి అన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.
సో ఇక్కడ మిడిల్లో చూసారా స్వింగ్ చైర్ ఇచ్చారు. సో స్వింగ్ చైర్స్ కామనే, అన్ని హౌసెస్కి ఇస్తున్నారు వీళ్ళు. అండ్ ఇదంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు. ఆ గోడ అంతా కూడా మీకు రెడ్ కలర్లో కనబడుతుంది చూసారు, అంతా రాయల్ ప్లే చేంజ్ చేశారు. అండ్ ఇది క్రాకరీ యూనిట్, ఇది వాష్ బేసిన్ కూడా వస్తుంది అక్కడే. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఇక్కడ జస్ట్ ఈ వాల్ అలా ప్లెయిన్గా వదిలేకుండా ఒక వర్క్ చేయించారు చూడండి, డిఫరెంట్గానే. జస్ట్ ఏదన్నా విగ్రహం పెట్టుకోవడానికి అన్నట్లుగా ఇక్కడ ప్లాట్ఫామ్ చేయించి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వర్క్ చేయించారు వీళ్ళు. సో ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది పక్కనే ఓపెన్ కిచెన్ అయితే ఉంటుంది. ఇలా వచ్చాం మనం, ఇలా రాగానే లెఫ్ట్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ అయితే ఉంటుంది. ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. ఆర్చ్ టైప్లో కూడా చేయించారు ఎంట్రన్స్లో వీళ్ళు కిచెన్కి. సో కింద కూడా డిజైన్ వచ్చేసింది. సో ఇక్కడ ఆర్టిఫిషియల్ గ్రాస్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రంట్ ఇక్కడ. అండ్ స్విచెస్ కూడా gold medal company switches use చేశారు వీళ్ళు ఇక్కడ. సో ఓపెనబుల్ డోర్స్ ఇవి. ఇది పూజా రూమ్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఇది నాలుగు ఇంటూ ఐదు మూడు సైజులు అయితే ఉంటుంది. ఇంచుమించు ఒక టూ త్రీ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది. అండ్ సీలింగ్ చేంజ్ చేశారు, వాల్ కంప్లీట్ టైల్స్ వచ్చేసాయి, మొత్తం ఫుల్ ఫ్లెక్జ్డ్గా చేశారు మొత్తం వర్క్ అంతా ఇక్కడ. సో కింద అంతా కూడా చూసారా, ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. ఈ కింద మీకు చూడండి చూపిస్తాం ప్రొఫైల్ లైటింగ్. అండ్ టాప్లో అంతా కూడా ఎక్కడ హ్యాండిల్స్ లేవు, ప్రొఫైల్ హ్యాండిల్స్ తీసుకున్నారు. సో కిచెన్ అయితే బాగుంది. ఇది పదకొండు ఇంటూ ఏడు ఏడు సైజులో అయితే ఉంటుంది కిచెన్ అనేది. So left side right side storage వచ్చేసింది. మిడిల్లో మనకి అక్కడ చిమ్నీ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఉంది, వెంటిలేషన్ కూడా ఇబ్బంది అయితే ఏమీ లేదు. సో కింద అంతా కూడా స్టోరేజ్ అయితే కంప్లీట్ ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే వచ్చాయి. గోల్డ్ కలర్ టైప్లో తీసుకున్నారు. సో చూసారు కదా మొత్తం కిచెన్ అంతాని. అండ్ ఆ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియా అది. ఇక్కడ ఇది క్రాకరీ యూనిట్, సెంటర్లో గ్లాస్ యూజ్ చేశారు. టాప్లో కూడా గ్లాస్ డోర్స్ వచ్చేసాయి. అండ్ మిడిల్లో ఇక్కడ కూడా ఆర్టిఫిషియల్ గ్రాస్ అయితే వాడడం జరిగింది. సో ఒకసారి ఈ డోర్స్ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను చూసుకోండి. లోపల అన్నీ కూడా మనకి సిమెంట్ షెల్ఫ్స్ వచ్చేసాయి. పదండి బెడ్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఈ డిజైన్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది జస్ట్ అలా వదిలేకుండా, వాల్ అలా ప్లెయిన్గా వదిలేకుండా ఏదైనా విగ్రహం పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉండే విధంగా తీసుకున్నారు. సో ఇది వచ్చేసరికి పంతొమ్మిది ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూము. చాలా అంటే చాలా పెద్ద బెడ్రూమ్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. అండ్ ఇందులో కూడా టీవీ యూనిట్ ఒకటి, చిన్నది ఏదన్నా మనకి ఇస్త్రీ చేసుకుంటాం కదా దానికోసం స్టడీ టైప్లో ఒకటి వాల్ మౌంటెడ్ టేబుల్ కూడా తీసుకున్నారు ఇక్కడ. అండ్ ఆ కార్నర్లో మనం చూసుకున్నట్లయితే కనుక డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. దానికి బ్యాక్ సైడ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ ఇందులో వీళ్ళు. సో ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాం చూసుకోండి. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది నాలుగు మూడు ఇంటూ ఏడున్నర సైజులో అయితే ఉంటుంది ఇది. అండ్ కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు చూడండి. బాత్రూమ్స్లో మొత్తం టైల్స్ ఇచ్చేసారు వాల్కి.
సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఇది ఒకటి చేంజ్ చేశారు. రెండు బెడ్రూమ్స్లో ఉంటాయి ఇవి, అంటే మన కీస్ ఉంటాయి కదా అట్లాంటివి పెట్టుకోవడం కోసం. సో చూసారు కదా మొత్తం హౌస్ అంతా కూడా. పదండి బయటికి వెళ్దాము, పైన కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఏరియా ఎట్లా ఉంటుంది ఏంటి అని కూడా. అండ్ ప్రైస్ అనేది టోటల్గా ఇలా మొత్తం హౌస్ అనేది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు కదా. దీని ప్రైస్ అనేది సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. అండ్ లోన్ కూడా పెట్టుకోవచ్చు, దీనికి లోన్ కూడా వస్తుంది మీకు. బయట ముప్పై మూడు అడుగుల రోడ్లు. అండ్ ఇది ఎస్ఎస్లో తీసుకున్నారు చూడండి. ఇది తుప్పు అయితే పట్టదు ఫ్రెండ్స్, ఇది నార్మల్ ఐరన్ అయితే తుప్పు పట్టేస్తూ ఉంటుంది, ఇది తుప్పు అనేది పట్టదు, లైఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇది మనకి సెంటర్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఏదైనా సామాన్లు ఏదైనా తెచ్చుకోవడానికి కూడా మహా అయితే ఐదు పది నిమిషాల్లో వెళ్ళి తెచ్చేసుకోవచ్చు, ఏ ఐటమ్ అయినా కూడా దగ్గరలోనే ఉంటుంది. అండ్ మెయిన్ ఏంటంటే మనకి ఏరియా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బయట రోడ్లు కానీ డ్రైనేజీ ఇట్లాంటి అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఈ లేఅవుట్లోని. అండ్ లోన్ కూడా పెట్టుకోవచ్చు మీరు. ఏమైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాము. అండ్ విజిటింగ్కి వచ్చే ముందు ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో ఇదే విధంగా మీది ఏదన్నా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. ఎవరైనా మీ హౌస్ సేల్ చేయడంలో ఇబ్బంది పడితే కనుక తప్పకుండా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, మేము సేల్ చేసి పెడతాము. అండ్ ఇంటీరియర్ వర్క్ కానీ ప్లానింగ్స్ కానీ ఏం కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. సో ఇది ఫైనల్గా వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.